పాకిస్తాన్ బీతావాహం. లాహోర్, సియాల్కోట్, పేషావర్, రావల్పిండి, ఇస్లామాబాద్, క్వెట్టాలపై గురిపెట్టిన త్రివిధ దళాలు. కరాచీ పోర్టుపై పెను విస్ఫోటనం, విధ్వంసం. భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ విశ్వరూపం. బాలూచ్ విమోచన సైన్యం చేతికి చిక్కిన క్వెట్టా, జెండాలు ఎగిరివేత. pak army పలాయనం, పారిపోయిందట pak army. దుస్సాహసంతో కాల్దుబిన పాకిస్తాన్కు భారత్ గట్టి గుణపాఠం చెప్తున్నది. పాక్ సైన్యం జరిపిన ఆకస్మిక దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతున్న భారత్ ఆపరేషన్ సింధూర్ను మరింత ముందుకు తీసుకెళ్తున్నది. ప్రతీకారంగా ఎదురుదాడి మొదలుపెట్టిన భారత్ వరుసగా జరుపుతున్న ఎదురుదాడులతో దయాది దేశం బెంబేలెత్తింది. పేషావర్ నుంచి లాహోర్ వరకు దాదాపు అన్ని ప్రధాన నగరాలపై భారత్ ప్రహార్కు దిగింది. పలు నగరాలు బాంబుల మోతలతో దద్దరిల్లాయి. వరుస దాడులతో దిక్కు తోచని స్థితిలో పడిన పాక్ ప్రభుత్వం దేశం అంతటా లాక్డౌన్ ప్రకటించింది. దేశం మొత్తం లాక్డౌన్ తీసుకొచ్చుకునే పరిస్థితికి వచ్చింది మొత్తానికి. ఇవే ప్రధానమైన నగరాలు ఇదే పాకిస్తాన్కి. ఒకటి లాహోరు, సియోల్కోట, పేషావర్, రావల్పిండి, ఇస్లామాబాద్, క్వెట్టా. వీటి మీదనే మనం ఫోకస్ చేసినాం. మన ఆర్మీ వీటి మీదనే ఫోకస్ చేసింది. దాంట్లో ఆల్రెడీ కరాచీ ఆ పోర్ట్లో పెను విస్ఫోటనం జరిగింది. అది కరాచీకి సంబంధించిన ఎయిర్పోర్ట్ కూడా మొత్తం విధ్వంసం పాలైపోయింది. అదేవిధంగా ఈ మన భారత యుద్ధ నౌక విక్రాంత్ విశ్వరూపం చూపించిందట. బాలూచ్ విమోచన సైన్యం చేతికి చిక్కిన క్వెట్టా. వాళ్ళ బాలూచ్ విమోచన కావాలని కొంతమంది నిరసనలు తెలియజేస్తున్నారు కదా, వాళ్ళకి సంబంధించి క్వెట్టా చిక్కిందట, ఆ ప్రాంతం చిక్కిపోయిందట వాళ్ళ చేతికి.